ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా అమలయ్యే annadhatha sukhibhava పథకం ద్వారా రైతులకు 7,000 రూపాయలకు సంబంధించి ఆగస్టు 2వ తారీఖున రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. రైతులకు 7,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ అవ్వాలంటే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. అలాగే ఈకేవైసీ అనేది జరిగి ఉండాలి. రైతు యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉండాలి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉన్నా సరే, అలాగే బ్యాంక్ అకౌంట్ మరియు ఆధార్ లింక్ అవ్వకపోయినా సరే మీరు ఒక రోజులో మీరు దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరైతే అక్కడ ఉన్న సిబ్బందిని సంప్రదించాల్సి ఉంటుంది. రైతుల యొక్క వివరాలు అన్నీ సరిగ్గా ఉంటేనే ఆగస్టు 2వ తారీఖున రైతుల అకౌంట్లో 7,000 రూపాయలు అనేవి జమ చేయడం జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక గవర్నమెంట్ యొక్క అఫీషియల్ టోల్ ఫ్రీ నెంబర్ 155251 నెంబర్కి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోవచ్చు. Thank you.